రెండవ అధ్యాయము యేసు వారి కుతర తిరిగి ఉపమాన రీతిగా ఇతనెను పరలోక రాజ్యము తన కుమారునికి పెండివిందు చేసిన యొక్క రాజును పోలియున్నది ఆ పెండివిందుకు పిలువబడిన వారిని రప్పించుటకు అతడు తన దాసులను పంపించి పంపినప్పుడు వారు ప్రాణులకు కాగా అతడు ఇదిగో నా విందు సిద్ధపరిచి ఉన్నాను ఎద్దులను రొవ్విన పశువులను వధింపబడినవి అంతయు సిద్ధముగా ఉన్నది పెళ్లి విందుకు రండని పిలువబడిన వారితో చెప్పుడని వేరే దాసులను పంపెను గాని వారు లక్ష్యం చేయక ఒకడు తన పొలమునకును మరి ఒకడు తన వర్తకమునకును వెళ్లి తక్కిన వారు అతని దాసులను పట్టుకుని అవమానపరిచి చంపిరి కాబట్టి రాజు కోపపడి తన దండ్రను పంపి ఆ నరహంతకులను సంహరించి వారి పట్టణము తగలబెట్టించు అప్పుడతడు పోయి మీకు కనబడు వారి విందుకు పిలువుడని తన దాసులతో చెప్పాను ఆ దాసులు రాజమార్గములకు పోయి చెడ్డవారినేమి మంచి తమ కనబడిన వారిని అందరిని పోగు చేసి గనక విందుకు వచ్చిన వారితో ఆ పెళ్లి రాజు కూర్చున్న వారిని చూడ లోపలికి వచ్చి అక్కడ వస్త్రములు స్నేహితుడా పెళ్లి వస్త్రీ వచ్చితివని అడుగగా వాడు మౌని అయిండే అంతట రాజు విని కాళ్ళు చేతులు కట్టి వెలుపటి చీకటి లోనికి అక్కడ ఏడుపును పండ్లు కొరుకుటయు ఉండునని పరిచారకులతో చెప్పాను కాగా పిలవబడిన వారు అనేకులు ఏర్పరచబడిన వారు కొందరే అని చెప్పాను అప్పుడు పరిస్థితులు వెళ్లి మాటలలో ఆయనను చెక్కపరచవలెనని ఆలోచన చేయవచ్చు బోధకుడా నీవు సత్యవంతుడవైయుండి దేవుని మార్గం సత్యముగా బోధించుచున్నావనియూ నీవు ఎవనిని లక్ష్య పెట్టవనియో మాటము లేని వాడవనియూ జరుగుతాము నీకేమి తోచున్నది కైసరుకు పన్నించుట న్యాయమా కాదా మాతో చెప్పుమని అడుగుటకు హెరోదీయులతో కూడా తమ శిష్యులను ఆయన యుద్ధకు పంపిణి యేసు వారి చెడుతన మెరిగి వేషధారులారా నన్నెందుకు శోధించుచున్నారు పన్ను రూక ఒకటి నాకు చూపుడని వారితో చెప్పగా వారు ఆయన యుద్ధకు ఒక దీనారము తెచ్చి అప్పుడు ఆయన ఈ రూపమును పైవ్రాతయు ఎవరివని వారిని అడగగా వారు కైసరు అలాగైతే కైసరువి కైసరునకును దేవునివి దేవునికి చెల్లించుడు అని వారితో చెప్పాను వారి మాట విని ఆశ్చర్యపడి ఆయనను విడిచి వెళ్లిపోయి పునరుత్నము లేదని చెప్పడి సద్దుకయ్యలు ఆ దినమున ఆయన యుతకు వచ్చి బోధకుడ ఒకడు పిల్లలు లేక చనిపోయిన ఎడలా అతని సహోదరుడు అతని భార్యను పెళ్లి చేసుకుని తన సహోదరునికి సంతానము కలుగజేయవరేనని మోసే చెప్పాను మాలో ఏడుగురు సహోదరులుండి మొదటి వాడు పెళ్లి చేసుకుని చనిపోయాను అతనికి సంతానము లేనందున అతని సహోదరుడు అతని భార్యను తీసుకున్నాను రెండవ వాడును మూడవ వాడును ఏడవ వాణి వరకు అందరును అలాగే జరిగించి చనిపోయి అందరి వెనుక ఆ స్త్రీ చనిపోయాను పునరుత్నమందు ఈ ఏడుగురిలో ఆమె ఎవనికి భార్యగా ఉండును ఆమె వీరందరికి నీ భార్యగా ఉండెన గదా అని ఆయనను అడిగి అందుకు యేసు లేఖనములను గాని దేవుని శక్తిని గాని ఎరుగక మీరు పొరబడుచున్నారు పునరుత్నమందు ఎవరును పెళ్లి చేసుకొనరు పెళ్లికి ఇవ్వబడరు వారు పరలోకమందున్న దూతల వలె ముందురు స్థానమును కూర్చి నేను అబ్రహాము దేవుడను ఇస్సాకు దేవుడను యాకూబు దేవుడనయ్యున్నానని దేవుడు మీతో చెప్పిన మాట మీరు చదవలేదా ఆయన సజీవులకే దేవుడు గాని మృతులకు దేవుడు కాడని వారితో చెప్పాను జనులది విని ఆయన బోధక ఆశ్చర్యపడి ఆయన సద్దుకైల నోరు ముయించెనని శాస్త్రోపదేశకుడు ఆయనను శోధించు బోధకుడా ధర్మశాస్త్రంలో ముఖ్యమైన ఏదని అడిగాను అందుకు ఆయన నీ పూర్ణ హృదయతోత్మతోనూ నీ నీ పూర్ణ మనస్సుతోనూ నీ దేవుడైన ప్రభువును ప్రేమింపవలెన నిన్నది ముఖ్యమైనది మొదటిదియు నైన ఆజ్ఞ నిన్ను వలె నీ పొరుగువాణి ప్రేమింపవలెనను రెండవ ఆజ్ఞయు దాని వంటిదే ఈ రెండు ఆజ్ఞలు ఆధారమై ఉన్నవని అతనితో చెప్పాను ఒకప్పుడు పరిశైలి కూడిగా చూసి క్రీస్తును గూర్చి మీకేమి తోచున్నది ఆయన యవని కుమారుడిని అడిగాను వారు ఆయన దావీదు కుమారుడని చెప్పి అలాగైతే నేను నీ శత్రువులను నీ పాదముల క్రింద నీవు నా కూర్చుండుమని ప్రభువు నా ప్రభుతో చెప్పెను అని దావీదు ఆయనను ఆత్మ వలన దావీదు ఆయనను ప్రభు అని చెప్పిన యెడల ఆయన ఏలాగూ అతనికి కుమారుడగనని వారిని అడిగగా ఎవడును మారు మాట చెప్పలేకపోయాను మరియు ఆ దినము నుండి ఎవడును ఆయనను ఒక ప్రశ్నయు అడగ తెగింపలేదు